బిందు త్రికోణ వశుకోణ దశారయుగ్మ మన్మస్రదల సంయుత షోడశారం కృత త్రిభువరయుతం పరిత చతుర్ద్వారః శ్రీచక్రమే ఉదితం పరదేవతాయ త్వాం గౌరీ త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణి. మనందరి అమ్మ జగన్మాత కరచరణాలకు నమస్కరిస్తూ ఈరోజు కార్యక్రమానికి వెళదామమ్మా. ముందుగా ఓం శక్తి సత్సంగం అనేటువంటి ఈ గ్రూపులో వీడియో చూస్తున్నటువంటి సత్సంగ సభ్యులు, అధినేతలు, అలాగే నవరాత్రి పీఠం భక్తులు, సుమారు 3 మాసాల నుంచి నేను వీడియో చేయలేదమ్మా. ఎందుకంటే నేను కంటి ఆపరేషన్ చేయించుకున్నటువంటి కారణముగా తిరిగి అమ్మవారి దయ వల్ల ఈ రోజున ప్రారంభిస్తున్నాం. లఘువుగా కొన్ని విషయాలు మాట్లాడుకొని మనం నామ సంకీర్తనకు వెళ్ళిపోదాం. ఓం శక్తి. ముందుగా గురూజీ గారు రాసినటువంటి పాటల్లోంచి ఒకే ఒక చరణము, ఒక పల్లవి, చిన్ని చిన్ని మాటలమ్మ అనడానికి ప్రయత్నం చేయండి. ఓం శక్తి. అమలగన్న అమ్మ నువ్వు చాలా పెద్దమ్మా,
అమలగన్న అమ్మ నీవు చాలా పెద్దమ్మ,
అమలగన్న అమ్మ నువ్వు చాలా పెద్దమ్మా,
అమలగన్న అమ్మ నీవు చాలా పెద్దమ్మ,
అందరికీ అమ్మ ఈ జగతికే అమ్మ,
అందరికీ అమ్మ ఈ జగతికే అమ్మ,
నా మొరాలకించవమ్మా ఓయమ్మా,
నా మొరాలకించవమ్మా ఓయమ్మ,
నన్ను కాస్త చూడవమ్మా దుర్గమ్మ,
నన్ను కాస్త చూడవమ్మా దుర్గమ్మ,
కాలవృధా అయ్యింది నీ కరుణ సన్నగిల్లి,
కాలుగా అయ్యింది నీ కరుణ సన్నగిల్లి,
నా కన్ను మరుగైంది నీ ఛాయ మాయమైంది,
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 అలాగైతే ఎలాగమ్మా ఓయమ్మా,
అలాగైతే ఎలాగమ్మా ఓయమ్మ,
నేనేమి కావాలమ్మా దుర్గమ్మ,
నేనేమి కావాలమ్మా దుర్గమ్మ.
అమలగన్న అమ్మ నువ్వు చాలా పేదమ్మా,
అమలగన్న అమ్మ నువ్వు చాలా పెద్దమ్మ.
అందరికీ అమ్మ ఈ జగతికే అమ్మా,
అందరికీ అమ్మ ఈ జగతికే అమ్మ.
నీ నుదుట బొట్టుగా నీ కాలు మట్టిగా,
నీ నుదుట
నీ నుదుట బొట్టుగా నీ కాలు మట్టిగా,
నీ నుదుట బొట్టుగా నీ కాలి మట్టిగా,
నీ వేలు చుట్టుగా నీలోనే పుట్టుగా,
నీ వేలు
పట్టుకునే ఉంటానమ్మా ఓయమ్మా,
పట్టుకొని ఉంటానమ్మా ఓయమ్మ.
పట్టుకునే ఉంటానమ్మా ఓయమ్మా,
పట్టుకొని ఉంటానమ్మా ఓయమ్మ.
నెట్టుకుంటూ వెళ్ళమాకే దుర్గమ్మ.
నెట్టుకుంటూ వెళ్ళమాకే దుర్గమ్మ.
అమలగన్న అమ్మ నువ్వు చాలా పేదమ్మా,
అమలగన్న అమ్మ నీవు చాలా పెద్దమ్మ.
అందరికీ అమ్మ ఈ జగతికే అమ్మ,
అందరికీ అమ్మ ఈ జగతికే అమ్మ.
నా మొరాలకించవమ్మా ఓయమ్మా,
నా మొరాలకించవమ్మా ఓయమ్మ.
నన్ను కాస్త చూడవమ్మా దుర్గమ్మ.
నన్ను కాస్త చూడవమ్మా దుర్గమ్మ.
ఆదిపరాశక్తికి. అలా జగన్మాతని ఎంతో ఇష్టంగా ఎంతో రమ్యంగా ఆ తల్లి మనసు ఉప్పొంగేటట్టుగా పాటలు రాసినటువంటి శ్రీ శ్రీ త్రినాథ్ గురూజీ గారికి శతకోటి నమస్కారాలు. అలాగే ఈరోజు ఉపన్యాసంలో భాగంగా మానవ జన్మ ఎత్తిన తర్వాత మనము తరించాలి అంటే చాలాసార్లు మాట్లాడుకున్నాం, ఎన్నో మార్గాలు, పూజలు, పునస్కారాలు, యాత్రలు, హోమాలు, యజ్ఞాలు, దీక్షలు, మాలలు, ఇలా ఎన్నెన్నో. కానీ భగవంతుణ్ణి మనం చేరాలన్నా తరించాలన్నా అతి సులువైనటువంటి మార్గము ఈ కలియుగములో నామస్మరణ.
కేవలము నామస్మరణ చేసినంత మాత్రము చేత మీరు ఖచ్చితంగా తరించబడతారు, అందులో ఎలాంటి అనుమానము లేదు. ఎందరో మహనీయులు చెప్పారు. అలాగే నామాన్ని మనము స్మరించడం వల్ల మనకు కలిగేటువంటి లాభాలు ఏంటి, ఏం జరుగుతుంది, మనము స్మరించినటువంటి నామం మనకు ఫలించింది అనడానికి రిజల్ట్ ఏంటి అనేటువంటి విషయాన్ని మనం ఈ రోజున మాట్లాడుకుందామమ్మా. ముందుగా కలియుగములో భగవన్నామమే అత్యంత ఉత్తమమని తెలియజేయడానికి పద్మపురాణంలో ఒక మాట ఉంది. చూడండి ఏం చెప్తున్నారు, 2-3 వాక్యాల్లో క్లోజ్ చేస్తాను. ఏ వదంతి నర నిత్యాం హరితక్షర అక్షరద్వయం తస్య మాత్రేణ తస్య ఉచ్చరణ మాత్రేణ ముక్తాసన సంశయః. పద్మపురాణంలో ఈ మాట చెప్తున్నారు. వ్యాసుల వారు రాసినటువంటి 18 పురాణాల నుంచి ఒక చిన్న మాట, కేవలం నీవు భగవన్నామాన్ని ఉచ్చరించడం వల్ల తరించబడతారు మహనీయులు చెప్తున్నారు. మరి భగవన్నామం అంటే ఏంటి? ఏదో పెద్ద పెద్ద మంత్రాలు హాం క్రూం హ్రీం ధూం ఏమి కాదు. జై దుర్గా, జై శ్రీరామ్, జై హనుమాన్, జై సాయి, నమో వెంకటేశాయ నమః. ఇలా చిన్ని చిన్ని పదములు, మీకు నచ్చినటువంటి పదములు, మీ నోరు తిరిగేటువంటి పదములు అనుక్షణము స్మరించినటువంటి మాత్రము చేత మీరు ముక్తిని పొందుతారని శాస్త్రం చెప్తుంది. ఏం చెప్తుందట? ఏ మనుజుడైతే పరమాత్మ యొక్క 2 అక్షరములను నిత్యము ఉచ్చారణ చేస్తాడో వాడు ముక్తుడవుతాడు, ఎలాంటి అనుమానము లేదు అని పద్మపురాణములో ఒక్క మాటగా చెప్పబడింది. చూసారా, ఎన్నో ఆధారాలు. ఊరికి అర్హత ఏదో చెప్పాడు, ఆంజనేయ రెడ్డి ఏదో చెప్పాడు అని కాదు, కొన్ని శాస్త్రం అంగీకరించినటువంటి విషయాలు. కేవలము నామస్మరణ చేత మీరందరూ కూడా ముక్తులవుతారు, తరించబడతారు. అమ్మా, ఈ మానవ జన్మ ఎత్తాం కదా, ఎందుకు మళ్ళా మళ్ళా పుట్టడానిక కాదు కదమ్మా. మనము తరించాలి, జన్మ రాహిత్యం నుంచి బయటపడాలి. మరి ఇలా పడాలి అంటే అచంచలమైనటువంటి సాధన ఉండాలి. అలా లేకపోతే మళ్ళా పునరపి జననం పునరపి మరణం. అందుకే పద్మపురాణం అంటే ఎప్పుడో అష్టాదశ పురాణం రాసినటువంటి వ్యాసుల వారు చెప్పినటువంటి మాట. మరి ఈనాడు మనకు దగ్గరగా ఉన్నటువంటి మహానుభావుల్లో విద్యా ప్రకాశానందగిరి స్వాముల వారు ఏం చెప్తున్నారో చూడండి. దైవనామము ఉచ్చరించన్నా తారకం విధి సాగరంబును దాటివేయన్నా. ఓ భక్తులారా, ఓ జనులారా, ఓ మానవులారా, కేవలము దైవనామాన్ని ఉచ్చరించండి. ఊరికే కూర్చుని టీవీలు సెల్ ఫోన్లు గంటల గంటలు గడిపేది కన్నా, ఏలు ముద్రలు ఫింగర్లు అరిగిపోయే కన్నా, ఈరోజు సెల్ ఫోన్ ఇలాగే గెలుపుతున్నారమ్మా. రేపొద్దున కోటాకి వెళ్తే ఏలు ముద్రలు పడతలేదు. ఎందుకు పడతాయి? సెల్ ఫోన్ మీద అరగదీసి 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 కోటాకి వెళ్తే ఏలు ముద్రలు పడతలే. పింఛన్ తీసుకోవాలంటే ఏలు ముద్రలు పడతలే. కనీసం అంటులు తోమి ఏలు ముద్రలు పోయినరా అంటే దానికి ఒక ఫలం ఉంది. ఇంటెళ్ళ పాది సాకిరీ చేస్తాను, అంట్లు తోమి తోమి ముద్రలు పోయినాయి అంటానికి. సెల్లలు ఇలా గెలికి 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 ఏళ్ళు రింగులు పోగొట్టేసుకుంటారు కదా, పడతలేదు. అందుకే ఏం చెప్తున్నాడు ఆయన? కేవలము దైవనామాన్ని ఉచ్చరించండి, ఫలితం ఏంటి? సాగరంబును దాటివేయండి. ఎలాంటి సాగరము? సంసారం అనేటువంటి సాగరం, ఈ జీవితం యొక్క పరమార్థం అనేటువంటి సాగరం దాటేయచ్చు కేవలం రెండు పదాల్ని ఉచ్చరించడం వల్ల. ఇంకేం చెప్తున్నాడు? సులభమైన నామ పొంది ఊది దాటక ఊరకుండినా. చూసారమ్మా, సులభమైనటువంటి నావాటమ్మా. నదిని దాటాలంటే ఏం కావాలమ్మా? నదిని దాటాలంటే ఒక పడవ కావాలి కదా. కానీ ఈ సంసారం అనేటువంటి నది, ఈ జీవితము చావు పుట్టుకలనేటువంటి నది, ఈ నదులను దాటడానికి భగవంతుడు ఈ మానవ జన్మ అనేటువంటి పడవనిచ్చాడు. 84 లక్షల జీవరాశులలో ఈ మానవ జన్మ అనేటువంటి పడవను మనం ఎక్కి దాటేయాలి సులభంగా. మళ్ళా అలా దాటకుంటే పునరపి జననం పునరపి మరణం. ఊది దాటక ఊరకుండిన మానవత్వము మంట కలిగెను, జన్మ అంతయు దుఃఖమొందెను. చూసారా? అందుకనే ఈ ఉత్తమమైనటువంటి జన్మను పొంది మనం ఈ పనులు చెయ్యకపోవడం వల్ల మళ్ళా పుట్టాలి, చావాలి, మళ్ళా పుడితే సత్సంగాలకు రావాలి, సత్సంగాలకు పోతే రెండమ్మా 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 అని మేము అంటా ఉంటాం కదండి. వెళదామని అనుకుంటారు, ఆ సమయానికి ఏదో పని తగులుకుంటుంది. ఎన్ని ఉన్నాయి చెప్పండి అమ్మ? సత్సంగానికి వస్తే వస్తారు, లేకపోతే లేదు. మళ్ళా పుట్టాలంటే ధనం కావాలి, ధనం కావాలంటే నాగిరెడ్డి గారి లాగా ఇల్లు ఊరు వదిలేసి వెళ్ళాలి. ఎన్నో చూసారమ్మా? అందుకనే పుట్టకుండా ఉండాలి. అందుకనే గరుడ పురాణములో, గరుడ పురాణము ఎవరు చదవకూడదని అంటారమ్మా. చాలా పొరపాటు. అయ్యి బాబాయ్, గరుడ పురాణమే ఇంట్లో పెట్టుకోకూడదంటారు. అష్టాదశ పురాణాల్లో ఒక గరుడ పురాణం ఒకటి. ఈ గరుడ పురాణాన్ని ఎవరైనా చనిపోయినప్పుడు మాత్రమే చదవాలంటారు. కాదు, గరుడ పురాణంలో వ్యాసుల వారు అనేకమైనటువంటి రహస్యాలను రాశారు. మన పుట్టుకకు కారణము, మన బాధలకు కారణము, తర్వాత లోకాల్లో ఈ శరీరము అనుభవించేటువంటి బాధలకు కారణము, అలా ఎన్నో విషయాలు గరుడ పురాణంలో ఉన్నాయి. ఆ గరుడ పురాణంలో ఏం చెప్తుందో చూడండి. యదాచాపి పరం జ్ఞానం జ్ఞానాచ పరం పదం తదా యత్నేన మహతా కురు శ్రీహరి కీర్తనం. చూసారా? కేవలం నారాయణ శ్రీహరి నారాయణ శ్రీహరి నారాయణ శ్రీహరి అనునిత్యము అలాగ స్మరణ చేయడం వల్ల, అంటే పరమజ్ఞానం అంటే అమ్మ ఆత్మజ్ఞానం, గుర్తుపెట్టుకోండి. పరమజ్ఞానం అంటే ఆత్మజ్ఞానం. ఎన్నో శాస్త్రాల యొక్క రహస్యము, ఎన్నో మహనీయులకు ఉపన్యాసాల యొక్క అంతిమసారము ఆత్మజ్ఞానం. ఎవరైతే ఈ ఆత్మజ్ఞానాన్ని పొందలేదో, ఆత్మజ్ఞానం అంటే ఏంటమ్మా? నీకోసం నీవు లోన తెలుసుకోవడం, బయట తెలుసుకోవడం రాముల వారి కోసం తెలుసుకోవడం, బయట తెలుసుకోవడం వెంకన్న బాబు కోసం తెలుసుకోవడం, బయట తెలుసుకోవడం షిరిడి సాయినాథ్ కోసం తెలుసుకోవడం, బయట తెలుసుకోవడం దుర్గాదేవి కోసం తెలుసుకోవడం. కానీ ఆత్మజ్ఞానం అంటే నీ కోసము నీవు లోన ఎతికేటువంటి జ్ఞానం ఇది ఎక్కడా పుస్తకాలలో లభ్యము కాదు. మనము సాధన చెయ్యగా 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 మనసుని అమ్మవారి మీద పెట్టగా పెట్టగా, లేదా మనసుని మీ ఇష్ట దైవం మీద పెట్టగా పెట్టగా మీలో ఒక ఆత్మజ్యోతి ఎలుగుతుంది. మీలో ఒక ఆత్మజ్యోతి వెలిగిన నాడు ఆ జ్యోతి మీకు చూపిస్తుంది లోనున్నటువంటి జ్ఞానం ఏంటో. అలాంటి ఆత్మజ్ఞానము పొందాలి అంటే శ్రీహరి యొక్క కీర్తనము అనుక్షణము స్మరిస్తూ ఉండండి. చివరిగా అష్టాదశ పురాణాలు రాసినటువంటి వ్యాసుల వారు ఒక మాట చెప్తున్నారమ్మ. కేవలం వెరీ సింపుల్గా నామస్మరణ మాత్రం చేత మీరు ముక్తిని పొందుతారనే అనే మాటని మనం చెప్పుకుంటున్నాం. వ్యాసుల వారు ఏం చెప్తున్నారో చూడండి. కృతయుగే ధ్యాయంతి విష్ణుం. మనకు యుగాలు ఎన్నమ్మా? 4 యుగాలు. కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం. కలియుగ కాల ప్రమాణం ఎంతమ్మా? 4,22,000 సంవత్సరాలు. 4,22,000 సంవత్సరాలు పూర్తయితేనే ఈ కలియుగం అంతమవుతుంది. ఇంకో రేపైపోతుంది, ఎల్లుండి అయిపోతుంది అని నేను రాసిన పుస్తకాలు, అర్హ రాసిన పుస్తకాలు, నాగిరెడ్డి రాసిన పుస్తకాలు అబద్ధం. 4,22,000 సంవత్సరాల కాలం పూర్తవ్వాలి. మరి కలియుగం ప్రారంభమై ఎంత కాలం అయ్యింది? సుమారుగా 5,000 6,000 బిట్వీన్లో ఉంది, మయాన్ ఉంది. కృష్ణ నిర్యాణం అంటే కృష్ణావతారం సాధించినటువంటి తర్వాత రోజు నుంచి కలియుగం ప్రారంభమైంది. కాబట్టి చూసారా, కృతయుగములో భక్తులాట ఇలా పూజలు, పునస్కారాలు, భజనలు, సత్సంగాలు లేవమ్మా. ఒక సత్య వస్తువుని నమ్ముకొని ప్రతి వాళ్ళు కూడా ధ్యానముతో తరించబడ్డారట. ఆ యుగములో ప్రతి ఒక్కళ్ళు కూడా భగవంతుని హృదయమందు నిలుపుకొని ధ్యానము చేత తరించినటువంటి యుగము కృతయుగం. రెండవది త్రేతాయుగం. త్రేతాయుగంలో ఎవరున్నారమ్మా? శ్రీరామచంద్రుడు ఉన్నాడు. ఇప్పుడు రామాయణం అన్నీ కూడా మనం చెప్పుకుంటున్నాం. కానీ త్రేతాయుగం యజ్ఞతో ముఖైః. త్రేతాయుగం నాటి వస్తువుల్లో ప్రతి ఒక్కళ్ళు కూడా యజ్ఞాల ద్వారాగా తరించబడ్డారు. అందుకే రాజు ఎంతో మంది బ్రాహ్మణులను పోషిస్తూ ఆ యొక్క యజ్ఞ యాగాది క్రతువులు చేయిస్తూ దేవతలను తృప్తిపరుస్తూ ఎన్నో వాటి ద్వారాగా పొందేటువంటి వారు. అందుకనే కొంత శాఖని బ్రాహ్మణులను పోషిస్తూ ఉండేవారు రాజులు. ద్వాపరే పరిచర్యా.
ఇప్పుడు మనం చేస్తున్నటువంటి ఈ పూజ ఎప్పుడు ప్రారంభమైంది అయ్యా అంటే ద్వాపర యుగములో ప్రారంభమైంది. మరి ద్వాపర యుగంలో ఎవరున్నారు? ఎవరున్నారమ్మా? శ్రీకృష్ణ భగవానుడు. యుగ యుగానికి దేవుడు మారిపోయాడు. కానీ ఈ పూజ ద్వారాగా ఆ యుగములో మనము భగవంతుడిని చేరుకోవాలంటే పూజ అనేటువంటి ఆసనం ఉండేది. ప్రతి ఒక్కళ్ళు కూడా శుభ్రంగా ఇంటిలో ఉదయం లేచి స్నాన సంధ్యాదులన్నీ గావించుకొని నిత్యము ఆ పూజ పెట్టుకొని ఓం దుర్గాయ నమః, ఓం శివాయ నమః, ఓం మహాలక్ష్మి నమః, ఓం మహాగౌర్య నమః, ఓం చండికాయ నమః అంటూ వారికి వచ్చినటువంటి నామాలతో తరించబడ్డారట. ఇక మిగిలింది కలౌ తదీర్తి కీర్తన. చూసారమ్మా, ఒక కలియుగములో కీర్తన చేత మీరు తరించబడతారు అని మనకి వ్యాస భగవాను చెప్తున్నారు. చూసారు, కేవలం తరించడం మాత్రము చేతే. చూసారమ్మా, కేవలం ఉచ్చారణ మాత్రము చేత, కేవలం ఈ సత్సంగములో కూర్చొని ఇలా మంత్రాలు ఒల్లివేస్తుంటే, పదాలు ఒల్లివేస్తుంటే వెనకాల మీరు అనేటువంటి మాట ద్వారాగా తరించబడతారు. ఒక సత్సంగానికి వస్తే జన్మ రాహిత్యం నుంచి బయటపడిపోతారు, అందులో ఏమి అనుమానం లే. ఎందుకు పడతారు? ఈ భగవన్నామాన్ని స్మరించడము వలన. ఇక చివరిగా ఈ భగవన్నామాన్ని స్మరించాము, మనము స్మరిస్తున్నాము, ఇందులో సక్సెస్ అయ్యామా లేదా, ఉత్తీర్ణులు అయ్యామా లేదా, ఈ భగవన్నామాన్ని స్మరించడం వల్ల మనకు కలిగేటువంటి లాభాలు ఏంటి? చివరిగా అమ్మ, మంత్రజపముతో పూర్వజన్మ కుసంస్కారాలు పోతాయటమ్మా, గుర్తుపెట్టుకోండి. ఈ భగవన్నామాన్ని స్మరించేటువంటి వ్యక్తికి భగవన్నామం స్మరించినటువంటి వ్యక్తికి తేడా ఉంది. భగవన్నామాన్ని అనునిత్యము స్మరించేటువంటి వ్యక్తికి ఈ లోన ఉండేటువంటి సంస్కారాలన్నీ పోయి సాత్వికమైనటువంటి భావన వచ్చేస్తుంది. ఈ భగవన్నామం స్మరించినటువంటి వ్యక్తికి లోన తామసికమైనటువంటి భావాలన్నీ ఉంటాయి. ఏదన్నా సుబ్బారావు అని మనం ఏకేసాము, ఏ అంటాడు. చూసారా, పిలిచింది సుబ్బారావు అని, కానీ ఆడేమన్నాడు ఏ అంటాడు. అదే సత్సంగానికి వచ్చి సుబ్బారావు అన్నాడు అనుకోండి, సుబ్బారావు అనగానే ఏరారా అంటారు. ఒకటి డిఫరెన్స్ రెండింటికి, ఒకటి తామసం, ఒకటి సాత్వికం. చూసారా, వస్తాయి అట్లా రావటం. అలాగే జపించే వారిలో సౌమ్యత వచ్చేస్తుందటమ్మా. ఈ సత్సంగాలకు వచ్చేటువంటి వాళ్ళకి, భగవన్నామాన్ని స్మరించేటువంటి వాళ్ళకి సౌమ్యమత్వం వచ్చేస్తుంది. చాలా సౌమ్యంగా ఉంటారు. గొడవలకు కానీ గోసలకు కానీ ఏట్లకి వాళ్ళు వెళ్ళరు. ఎందుకని?
ఈ భగవన్నామాన్ని అనేక లక్షల సార్లు మనం జపించడం వల్ల ఈ 72,000 నాడులన్నీ కూడా యాక్టివేట్ అయిపోయి చైతన్యమైపోయి మనలో తామస భావాలు పోయి సాత్వికమైనటువంటి భావాలతో వచ్చేస్తాయి. ఇక మంత్రజపం చేయడం వలన ఈ చిత్తమంతా కూడా పావనమైపోద్దమ్మా. మనలో ఉండేటువంటి అంతఃకరణ ఇంద్రియాలలో ఈ చిత్తం అనేటువంటిది శుభ్రపడిపోతుంది. మన వంట వండుకున్నటువంటి పాత్రని మనం తోమిన తర్వాత తళతళతలాడుతూ ఎలాగైతే అంటుందో, మనలో ఉండేటువంటి మనస్సు అనేటువంటి పాత్ర ఎప్పుడూ కూడా మాలిన్యం పట్టి ఉంటుంది మామూలు వాళ్ళకి. అదే ఈ భగవన్నామాన్ని ఉన్నటువంటి వాళ్ళకి కడిగినటువంటి పాత్రలాగా ఉంటుంది. అందుకే మన చిత్తం అంతా కూడా సాత్వికమైపోతుంది. చివరిగా ఈ భగవన్నామాన్ని స్మరించేటువంటి వాళ్ళకమ్మా ధ్వని తరంగాలు వినిపిస్తాయి. సుదీర్ఘమైనటువంటి ధ్వని తరంగాలు వాళ్ళకి కనిపిస్తాయి. అనేకమైనటువంటి భగవన్నామాన్ని స్మరించడం వల్ల కొన్ని సింప్టమ్స్ మనకు తెలిసి ఉదయం లేచినగానే ఇవాళ మన ఇంటికి ఎవరో వస్తారని అనిపిస్తుంది ఏంటి అని అనిపిస్తుంది. ఖచ్చితంగా వస్తారు, ఖచ్చితంగా వస్తారు. ఎలా తెలిసింది? మీకు ఆ లైవ్ వచ్చేస్తుంది అన్నమాట. కాబట్టి చివరికి నామజపం వల్ల మనసు పొరల్లోకి చొచ్చుకుపోవడం వల్ల మనలో ఉండేటువంటి మాలిన్యం పోతుంది. అందుకే మంత్రం జపడం చేయడం వల్ల అతని హృదయములో చివరిగా భగవంతుడు తిష్ట వేసుకుని కూర్చొని ఉంటాడు. ఎవరైతే ఈ నామ ఉచ్చారణ చేస్తారమ్మా, కేవలం అతి సులువైనటువంటి నామాన్ని అనుక్షణము కూడా స్మరిస్తూ ఉంటారో ఇన్ని లాభాలు కలుగుతూ, మీలో ఇంత చైతన్యము కలుగుతూ, ఈ హృదయం అంతా కూడా నిర్మలమైపోయి పరమ పావనమైపోయి పరమ పవిత్రమైపోయి భగవంతుడు మన హృదయములో కొలువు తీరి ఉంటాడు. మనం అతి శక్తివంతులుగా మారిపోతాం. ఒక నాస్తికుడికి ఒక ఆస్తికుడికి తేడా ఇదే తల్లులారా. కాబట్టి భగవన్నామస్మరణ వదలకండి. ఏ పనైనా చేసుకోండి గోయిందా, ఏ పనన్నా చక్క పెట్టుకోండి నారాయణ, బట్టలు ఉతుక్కోండి జై దుర్గా, బట్టలు ఇస్త్రీ చేసుకోండి జై భవాని. ఏ పని చేస్తున్నప్పటికీ కూడా ఆ భగవన్నామ స్మరాన్ని కొన్ని లక్షలు మనం స్మరించడం వల్ల ఈ దేహము నుంచి, ఈ జన్మ రాహిత్యము నుంచి, ఈ సంసారం అనేటువంటి బంధాల నుంచి ఖచ్చితంగా బయటపడిపోతామని చెప్పి మనకి ఇంతమంది పెద్దలు తెలియజేస్తున్నారు. సర్వం శ్రీ కనకదుర్గ పరబ్రహ్మార్పణమస్తు. హరి ఓం. ఓం శక్తి.